హలో అందరికీ, welcome to our channel Indumathi official. చాలామంది లైవ్ చేసేటప్పుడు కానీ షార్ట్ వీడియోస్లో కానీ అప్పుడప్పుడు మెసేజ్ పెడుతూ ఉంటారు, మీరు వ్లాగ్స్ కూడా చేయండి అని. సో వ్లాగ్స్ చేయడానికి నాకైతే వీలు కాదు, ఎందుకంటే మార్నింగ్ టైం హడావిడిగా వంట చేసుకోవడం, పాపని స్కూల్కి పంపించడం ఇదే సరిపోతు సరిపోతుంది. ఇంకా షూట్ చేసుకుంటూ వీడియో వంట చేయాలి, పనులు చేసుకోవాలంటే అస్సలు కుదరదు నాకు. బట్ ఈరోజు అట్లా అట్లా ట్రై చేసిన. ఇక ఈరోజైతే నేను ఎగ్ బిర్యానీ చేస్తున్నా. మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ మాత్రమే పాస్ అయ్యింది, థర్టీ పర్సెంట్ పోయింది బిర్యానీ. ఎందుకంటే చెప్పాను కదా, చాలా తక్కువ టైంలో బిర్యానీ చేయడం, నేను వీడియో షూట్ చేయాలి అంటే చాలా వరకు టైం సరిపోదు. ఇక మొత్తానికైతే అట్లా తినేసాంలేండి. బిర్యానీ బాగానే వచ్చింది, గ్రేవీ కొంచెం పోయిందనమాట. సో నేను ఈ మధ్య ఈ మధ్యనే మా పాప కోసం బిర్యానీ చేయడం నేర్చుకున్నా. నాకు కూడా ఫస్ట్లో వచ్చేది కాదు, ఎక్కువగా బిర్యానీ అడుగుతుంది మా పాప. సో అందుకోసం బిర్యానీ అయితే నేర్చుకున్నా. చికెన్ బిర్యానీ మస్తులా కుదురుతుంది, egg biryani second time, first time బాగా కుదిరింది. ఏదైనా ఫస్ట్ is best కదా. సో చేసినప్పుడు బాగా వచ్చింది. ఇప్పుడు హడావిడిగా తొందరలో చేయడం వల్ల కొంచెం టేస్ట్ దొబ్బిందనమాట. సో దీనికోసం నేనైతే ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి వేయించి బిర్యానీకి సంబంధించిన లవంగ, చెక్క ఇవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ వేశాక మగ్గించి పసుపు, ఉప్పు, కారం మసాలా, గరం మసాలా ఇవన్నీ వేసి కొంచెం మగ్గించాక పెరుగు కూడా వేసిన. అది గ్రేవీలాగా ఫస్ట్లో మీకు కలిపింది కదా, అట్లా ఆ క్వాంటిటీ వచ్చాక ఇంకా రైస్, బాస్మతి రైస్ లేదంటే నార్మల్ రైస్. సో నేను బాస్మతి రైస్ చా తక్కువగా ఉన్నాయి, దానికి నార్మల్ రైస్ కూడా యాడ్ చేసిన. యాడ్ చేసి ఇంకా కలిపేసి మూత పెట్టేసిన. ఎగ్స్ అయితే ముందే బాయిల్ చేసుకోవాలి. ఉడికిన ఎగ్స్ని మళ్ళీ ఆయిల్లో పసుపు, ఉప్పు, కారం వేసి ఆయిల్లో కొంచెం బాయిల్ చేయాలన్నమాట. ఆ ఎగ్స్ని కూడా ఎప్పుడైతే బియ్యం వేస్తామో అప్పుడే ఎగ్స్ వేసేసి ఇట్లా మూత పెట్టేసి దాని మీద ఏదైనా బరువు పెట్టాలి. సో అవి చాలా బరువైనవి అనమాట. ఏమంటారు, పొలాల దగ్గర వాడతారు ఆ పైపులను. సో ఇంట్లో ఉంటే నేను అవి పెట్టేసిన. ఆ బరువుకి తొందరగా ఉడికిపోయింది లోపల బిర్యానీ అయితే. ఇక నెక్స్ట్ గ్రేవీ కూడా ట్రై చేస్తున్నా. గ్రేవీ కూడా సేమ్ చేసిన, అది కూడా యూట్యూబ్లోనే చూసిన నేను ప్రాసెస్. నా నేను కూడా చెప్పాలి సపరేట్గా అంటే ఏం లేదండి. సో నేను యూట్యూబ్లో చూసే చేశాను ఈ బిర్యానీ కానీ గ్రేవీ కానీ. సో మీకు ఎవరైనా మీరు కూడా చేయాలి అనుకుంటే చూసేయండి. అమ్మ చేతి వంట, శ్రావణిస్ కిచెన్, ఇట్లా చాలా సంబంధి కిచెన్కి సంబంధించినవి చాలా ఛానల్స్ ఉన్నాయి కదా. సో వాటిలో చూసి మీరు కూడా నేర్చేసుకోండి. సో నేనైతే ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఇంకా నాకు మా ఆయనకు చాయ్ పెడుతున్నా.
టైం అయితే చాలా తక్కువ అయింది, సెవెన్ సిక్స్ ఫార్టీ అయింది నేను వంట కంప్లీట్ చేసేసరికి. ఎందుకంటే పాప సెవెన్ థర్టీకే వెళ్ళిపోతుంది అనమాట. కరెక్ట్ సెవెన్ థర్టీకి, ఒక నిమిషం లేట్ కాదు ముందు కాదు, ఎగ్జాక్ట్ థర్టీకే వెళ్ళిపోతుంది. సో అందుకోసం వంట తొందరగా చేసేసిన, బాక్స్ కూడా పెట్టాలి. ఇక నెక్స్ట్ చాయ్ పెట్టిన, చాయ్ తాగేసేయడమే. చాయ్ తాగడానికి ఫైవ్ మినిట్స్ టైం అయితే ఉంటుంది ఖచ్చితంగా. ఇక రెగ్యులర్గా నేనైతే మెడిసిన్ వాడాలి కదా, సో మెడిసిన్ వేసుకొని ఇంకా చాయ్ పెడుతున్నా, చాయ్ తాగేయడమే. తర్వాత పాప స్కూల్కి వెళ్తుంది. ఆమె వెళ్ళాక ఇంకా అసలు పని స్టార్ట్ చేయాలి. ఇల్లు ఇల్లు ఊడ్చుకోవడం, బండలు కడుక్కోవడం, బట్టలు ఉతుక్కోవడం, ఇదంతా చాలా వర్క్ ఉంటుంది. ట్వెల్వ్ అవుతుంది ఇక అంతా కంప్లీట్ చేసుకునేసరికి, లెవెన్ థర్టీ మ్యాక్సిమం అవుతుంది. ఇక ఇంతేనండి, ఇది వ్లాగ్ వ్లాగ్ అంటారు కదా, సో ఇది వ్లాగ్. ఇక నచ్చితే లైక్ చేయండి, ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.